Myna stories. తాంబూలాలే కదండి, పెళ్లి కాదుగా. వాళ్ళకి ఏదో ఒక కారణం చెప్పి పెళ్లి వద్దంటాంలే. మీరు మీ బంధువులాయనకి చెప్పి సంబంధం మాట్లాడండి
సరే, అలాగే మాట్లాడతాను
అని అనుకుంటారు. దివ్య వెంటనే ఈ విషయం తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. వాళ్ళు కూడా అందుకు ఒప్పుకుంటారు. అల్లుడుగారి తరపున సంబంధం ఖాయం చేసుకుంటారు. మొదట తాంబూలాలు తీసుకున్న సంబంధం వాళ్ళకి వద్దని నిదానంగా చెప్దాంలే అని ఊరుకుంటారు. ఇలా ఉండగా నరేష్ ఆఫీస్లోని అతని కొలీగ్ సోనీతో,
Happy birthday my love.
Thank you Naresh.
ఈ డ్రెస్లో నువ్వు చాలా అందంగా ఉన్నావు సోనీ.
రియల్లీ?
ఎస్, నీ పైనుంచి నా కళ్ళు తిప్పుకోలేకపోతున్నా తెలుసా?
నీ కాంప్లిమెంట్స్కి నా thanks.
ఒట్టి థ్యాంక్సేనా? మరి బర్త్డే పార్టీ లేదా?
ఎందుకు లేదు, పార్టీ ఎక్కడ కావాలో చెప్పు. నరేష్ నవ్వుతాడు. ఇలా నవ్వే నన్ను పడేశావు. ఇంతకీ మన మ్యారేజ్ ఎప్పుడు? ఎప్పుడడిగినా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నావు.
మ్యారేజా? ఇప్పుడు దాని గురించి ఎందుకు?
ఎందుకేంటి నరేష్, ఇద్దరం జాబ్స్ చేస్తున్నాం, లైఫ్లో సెటిల్ అయ్యాం, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు?
ఏమి లేదు సోనీ, కొద్ది రోజులు ఈ లవ్ లైఫ్ని ఎంజాయ్ చేద్దామని. పెళ్ళయ్యాక కోరుకున్నా దొరకదు కదా, అందుకని.
కానీ ఎన్నాళ్ళిలా?
అది కాదు సోనీ, మీ వాళ్ళకి కాస్త పట్టింపులు ఎక్కువని చెప్పావు కదా, మరి మన పెళ్ళికి ఒప్పుకుంటారా?
మ్యాక్సిమం ఒప్పుకోరు నరేష్, అయినా ట్రై చేస్తాను. అప్పుడు కూడా కన్విన్స్ కాకపోతే నీకోసం ఇంట్లో నుండి వచ్చేయటానికి కూడా నేను రెడీ.
అమ్మో వద్దు వద్దు, పొరపాటును కూడా అలా చెయ్యకు. అలా చేసావంటే నీకు ఆస్తిలో వాటా రాదు.
నో ప్రాబ్లం, నేను జాబ్ చేస్తున్నాను, నువ్వు జాబ్ చేస్తున్నావు, లైఫ్ సాఫీగా సాగిపోతుంది. మనకి ఇంకేం కావాలి చెప్పు? వాళ్ళ ఆస్తిలో చిల్లిగవ్వ కూడా మనకు అవసరం లేదు.
యా యా, నువ్వు చెప్పింది కరెక్టే
అని పైకి అంటూనే మనసులో మాత్రం,
రేపటినుంచి దీన్ని కట్ చేయాలి. చిల్లి గవ్వ కూడా రానప్పుడు ఇది నాకెందుకు, డిలీట్
అని అనుకుంటాడు. అదే ఊరిలో ఉండే మరో అమ్మాయి ఐశ్వర్య. బాగా చదువుకుంది, తెలివైంది. కానీ లోకం పోకడ బొత్తిగా తెలియని అమ్మాయి, వట్టి అమాయకురాలు. ఓ రోజు ఐశ్వర్య ఇంకా ఆమె స్నేహితురాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏ ఐశ్వర్య, నీ తోటి వాళ్ళమైన మా ఇద్దరికీ పెళ్ళిళ్ళైపోయాయి, మరి నీ పెళ్ళెప్పుడే? నాదేముందే, మా అమ్మమ్మ తాతయ్య ఇష్టం, వాళ్ళెప్పుడంటే అప్పుడే.
అంటే నీకంటూ ఓన్ డెసిషన్ ఏమీ లేదా?
లేదే, నాకేది కావాలో ఏది కరెక్టో నాకంటే మా అమ్మమ్మ తాతయ్యకే బాగా తెలుసు.
అది కాదైశ్వర్య, మా ఇద్దరివి కూడా లవ్ మ్యారేజెసే. కానీ నువ్వు మాత్రం కాలేజ్లో వేరే అబ్బాయిని కన్నెత్తైనా చూసేదానివి కాదు. వాళ్ళేమో నీకోసం పరితపించేవాళ్ళు.
సరేలేవే, ఇప్పుడు అవన్నీ ఎందుకు? కబుర్లలో పడి టైం గమనించనే లేదు. మనం అమ్మమ్మ తాతయ్యకి చెప్పిన టైం అయిపోయింది కదా, త్వరగా నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండే.
అబ్బా వెళ్దాంలేవే, కాస్త ఆలస్యమైతే కొంపలేమీ మునిగిపోవులే. అవునే, ఈ కాలంలో కూడా డిగ్రీ చదివి నీలాగా పెద్దవాళ్ల డెసిషన్స్పై ఆధారపడి ఉండే అమ్మాయిని నిన్నే చూస్తున్నాను. ఒంటరిగా బయటికి రావటానికి భయపడిపోతావు. ఇంత భయస్థురాలివి ఎలా బ్రతుకుతావో ఏంటో. అవునైశ్వర్య, ఇంట్లో ఖాళీగా ఏం చేస్తున్నావు? బోరు కొట్టట్లే? డిగ్రీ చదివావు, ఏదైనా జాబ్ చెయ్యొచ్చు కదా.
నా గురించి మీకు తెలుసు కదే, జాబ్ చేస్తూ ఒంటరిగా రూమ్స్లో హాస్టల్లో ఉండటమంటే నాకు చాలా భయం. పైగా అమ్మమ్మ తాతయ్యని వదిలి నేనుండలేను. అందుకని.
ఎల్లప్పుడూ మీ అమ్మమ్మ తాతయ్య నీ వెంట ఉండరు కదా, మరి అప్పుడేం చేస్తావు?
వాళ్ళు కాకపోతే ఎవరో ఒకరు ఉంటారు కదా.
అది కాదే, అలా ఎప్పుడూ ఒకరిపై ఆధారపడి ఉండటం కరెక్ట్ కాదు. రేపు వాళ్ల తోడు మనకి లేకపోతే జీవితం శూన్యంలా అనిపిస్తుంది. ముందుకు ఎలా వెళ్లాలో తెలియక అక్కడే ఆగిపోతాం. అసలే ఈ కాలం సమాజం పోకడ చాలా డేంజర్గా ఉంది.
నన్నలా భయపెట్టకండే. అయినా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆలోచిద్దాంలే, కానీ ఇప్పుడైతే నాకు ఆ పరిస్థితి లేదు, ఇకపై కూడా రాదు అని నా నమ్మకం
మేమెన్ని చెప్పినా నీ మతం నీదే కదా, మా మాటలు అస్సలు పట్టించుకోవు. సర్లే, అలాగే కానివ్వు, నీకంతా మంచే జరగాలని కోరుకుంటున్నాం
అని అనుకుంటారు. ఓ రోజు సుబ్బారావుకి రోడ్డు మీద పంతులుగారు కలుస్తారు.
నమస్కారం సుబ్బారావు గారు. నమస్కారం పంతులు గారు. మీ అబ్బాయి కోసం ఓ మంచి సంబంధం చూసి పెట్టానండి. అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంటుంది, చాలా అందగత్తి కూడా. పేరు ఐశ్వర్య. పిల్ల తల్లిదండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. వాళ్ళకి ఒక్కటే కూతురు. అంటే ఆ పిల్ల తాతయ్య నాయనమ్మ దగ్గర పెరిగిందా ఏంటి? లేదు సుబ్బారావు గారు, అమ్మమ్మ తాతయ్య దగ్గర పెరిగింది. తాతయ్య నాయనమ్మ కూడా లేరు. కాబట్టి ఇరువైపుల ఆస్తి మొత్తం అమ్మాయికే.
అది విని సుబ్బారావు కళ్ళు మెరుస్తాయి.
కానీ ఏం లాభం, మీ అబ్బాయికి ఆల్రెడీ సంబంధం కుదిరిపోయింది కదా.
వెంటనే సుబ్బారావు ప్లేటు మారుస్తాడు.
అబే లేదండి, ఇంకా సంబంధం కుదరలేదు. కట్న కానుకల దగ్గర మాటలు జరుగుతున్నాయి అంతే. నిజమా? అయితే మీరు నక్కని తొక్కినట్టే సుబ్బారావు గారు.
అవునా పంతులు గారు, ఈ సంబంధం చాలా బాగుంది పంతులు గారు. వెంటనే ఈ సంబంధం మా అబ్బాయికి ఖాయం చేయండి. అదేంటండి, పెళ్లి చూపులు కూడా జరగకుండా సంబంధం ఖాయం చేయమంటున్నారు? మాకు అలాంటివి ఏం అవసరం లేదు పంతులు గారు. మీకు అవసరం లేకపోయినా అమ్మాయి తరపు వాళ్ళు పెళ్లి చూపులు కోరుకుంటారు కదా. అయితే తొందరగా పెళ్లి చూపులు ఏర్పాటు చేయండి పంతులు గారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడాను సంబంధం మాకే ఖాయమయ్యేలాగా చూడండి. మీ సంభావన కూడా అనుకున్న దానికన్నా ఎక్కువే ఇస్తాం. అలాగే సుబ్బారావు గారు
అని అనుకుంటారు. సుబ్బారావు ఇంటికి వెళ్ళి పంతులుగారికి తనకి మధ్య జరిగిన సంభాషణ చెప్పి,
మరి ఇప్పుడేం చేద్దాం?
ఏముందండి, అల్లుడుగారి తరపున సంబంధం కూడా క్యాన్సిల్ చేసుకొని ఈ సంబంధంకి పచ్చజెండా ఊపేద్దాం. పిల్లలు కూడా మన మాట కాదనరు
అని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు.
మీ సంబంధం గురించి పంతులు గారు చాలా మంచిగా చెప్పారండి. మా మనవరాలి కోసం ఇలాంటి సంబంధం కోసమే చాలా రోజుల నుంచి ఎదురుచూస్తున్నాం. మేం కూడా అంతేనండి. మా అబ్బాయికి ఇలాంటి సంబంధం కావాలనే ఎన్నో సంబంధాలు వచ్చినా వద్దనుకున్నాం.
పిల్లా పిల్లాడు ఒకరికొకరు నచ్చారు కాబట్టి కట్న కానుకల గురించి ఒక మాట అనుకుంటే, అబ్బే కట్నమేముందండి, అమ్మాయి గుణగణాలు బాగుండాలి గాని.
అవునండి, మేం డబ్బుకి విలువిచ్చే మనుషులం కాదండి. మాకు వచ్చే కోడలు అత్తింటి పరువు ప్రతిష్టలని నిలబెట్టేదై ఉండాలి. అత్తమామని కూడా తన తల్లిదండ్రుల్లా చూసుకుంటే చాలు, అదే మాకు కట్నం.
అవునండి, ఆడపడుచుని ప్రేమగా చేరదీసే వదినమ్మ మాకు చాలు, డబ్బు కాదు. అది రేపైనా మా అన్నయ్య తన తెలివితేటలతో కష్టపడి సంపాదించుకోగలడు. వీళ్ల మాటలు విని పంతులుగారు మనస్సులో,
ఇదేంటి వీళ్ళు కట్నం వద్దంటారు, మరి నాతోనేమో బాగా కట్నం ఇప్పించమని అడిగారు
అని అనుకుంటాడు. అలాగేనండి, మీరు చాలా మంచివాళ్లలా ఉన్నారు. ఇంత మంచి సంబంధం మా మనవరాలికి దొరకటం నిజంగా మా అదృష్టం.
మా ఐశ్వర్య తల్లిదండ్రి లేని పిల్ల. మా తర్వాత తనకి ఎలా జరుగుతుందో, ఎలాంటి సంబంధం దొరుకుతుందో అని చాలా భయపడ్డాం. ఇప్పుడు ఆ భయం మొత్తం పోయింది.
అవునండి, పేరుకు చదువుకున్నదే కాని ఒక్కతే బయటికి వెళ్లాలన్నా కూడా భయపడుతుంది. చాలా మెత్తటి పిల్ల, ఎవ్వరినీ పల్లెత్తు మాట కూడా అనదు.
మా మనవరాలని చెప్పటం కాదు గాని ఈ కాలం అమ్మాయిలకుండే ధైర్యం, తెగింపు మా ఐశ్వర్యకి తెలియవు. ఒక్క మాటలో చెప్పాలంటే చదువుకున్న అమాయకురాలనుకోండి.
అలాగా అండి, మావాడు కూడా అంతేనండి. ఆఫీసు ఇల్లు తప్ప వాడికి ఇంకో ప్రపంచం తెలియదంటే నమ్మండి.
ఈ కాలం అబ్బాయిలు ఉన్నారు చూడండి, వాళ్ళలాగా అమ్మాయిల వెంట తిరగటం, సినిమాలు, పబ్బులు, షికారులంటూ డబ్బు ఖర్చు పెట్టడం, మందు తాగటం, స్నేహితులతో కలిసి బలాదూరుగా తిరగటం మా వాడికి అస్సలు తెలియవు.
అవును, మా అన్నయ్యకి మీ మనవరాలికి ఇద్దరికీ ఈడు జోడు బాగా సరిపోతారు.
మీరేం దిగులు పెట్టుకోకండి, మీ మనవరాల్ని మీకంటే బాగా చూసుకుంటాం మేము.
చాలా సంతోషం అండి. మీరు కట్నం వద్దన్నా మా బాధ్యత ప్రకారం మేము ఇవ్వాలి. పైగా ఉన్న ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు మా మనవరాలే కాబట్టి మీరు తీసుకోక తప్పదు.
సరేనండి, పెద్దవాళ్ళు మీరంతగా చెప్తే కాదంటామా చెప్పండి. అలాగే మీ ఇష్టప్రకారమే కానివ్వండి అని నరేష్ ఐశ్వర్యలకి పెళ్లి కుదురుస్తారు. ఓ మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరి పెళ్లి జరిపిస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.